కృష్ణా జలాలను కేంద్రానికి అప్పగిస్తూ congress ప్రభుత్వం గెజిట్ విడుదలకు నిరసనగా జూరాల ప్రాజెక్టుపై గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి ధర్నాకు దిగారు. కృష్ణా జలాలపై congress ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం వెనకకు తీసుకోపోతే పెద్ద ఎత్తున ధర్నాలు, రాస్తారోకోలు సిద్ధమవుతాయని తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డు పరిధిలోకి ఉమ్మడి పాలమూరు జలాశయం వెళితే భవిష్యత్తులో కృష్ణానది పరివాహక ప్రాంతాల్లో తీవ్ర ఇబ్బందులు కలుగుతాయని ఆవేదన వెలిబుచ్చారు. ఉమ్మడి రాష్ట్రంలో కృష్ణా జలాల వినియోగంలో telangana కు పెద్ద ఎత్తున అన్యాయం జరిగిందని, దీంతోనే telangana ఉద్యమం ప్రారంభమైందని అన్నారు. నీళ్లు, నిధులు, నియామకాలలో మొదటి అంశం నీళ్లేనని, ప్రధానంగా కరువు ప్రాంతమైన పాలమూరు జిల్లాకు తలపుననే కృష్ణానది ప్రవహిస్తున్న సాగునీరు అందక లక్షలాది ఎకరాలలో పల్లెర్లు ములిచాయన్నారు. కరువును పారద్రోలేందుకు బీఆర్ఎస్ ప్రభుత్వం అనేక ప్రాజెక్టులు, కాలువల నిర్మాణం చేపట్టిందన్నారు.
డిపాడులో వాళ్ళు ఎనిమిది టీఎంసీలు తీసుకుపోతుంటే కూడా అడిగే దిక్కు లేదు. మళ్ళీ ఈరోజు ఉన్న అప్పుడున్న congress ప్రభుత్వం ఆ పని చేసింది. ఇప్పుడు మళ్ళీ congress ప్రభుత్వానికి వాళ్ళు అదే విధంగా చేసే విధంగా ప్రయత్నం చేసింది. దీనివల్ల telangana రాష్ట్ర ప్రయోజనాలు మళ్ళీ ఇన్ని రోజులు ఈరోజు కాపాడుకున్న kcr గారు ఈరోజు telangana ప్రయోజనాలు కాపాడినారు. telangana kcr గారే శ్రీరామరక్ష, రైతుల పక్షాన నిలబడి రైతులకు నీటి సౌకర్యం కానీ ఈరోజు అదేవిధంగా రైతు బంధు కానీ అన్నీ చేసి రైతులను కాపాడుకున్న నాయకుడు. మళ్ళీ ఈరోజు రాష్ట్రంలో వచ్చిన కొత్త ప్రభుత్వం మళ్ళీ ఎమ్మండే మేము రాష్ట్రంలో మేము ఏదో మేము గెలిచిన ఎమ్మండే ఈరోజు రైతులకి మేము రైతులకి <clears throat> Rythu Bandhu పెంచుతాం. అదే ఇంతవరకు రైతు బంధు రాలేదు. మళ్ళీ రైతు బంధు రాలేకపోతే పర్వాలేదు కానీ మళ్ళీ నీటి సమస్య అనేది తీవ్రంగా చేసే పరిస్థితి వస్తుంది. మళ్ళీ నీటి సమస్య లేకుంటే ఇప్పుడైతే బాంబేకి వేరే రాష్ట్రాలకు వలసలు పోయినాము, మళ్ళీ మళ్ళీ కూడా వలసలు పోయే పరిస్థితికి ఈరోజు రాష్ట్రంలో ఉన్న రాష్ట్ర ప్రభుత్వం congress ప్రభుత్వం తేబోతుంది. మళ్ళీ ఇంతవరకు కూడా ఈ ట్రిబ్యునల్ని ఒక్కసారి కూడా ఒక విధంగా చెప్తున్నారు. మొన్నైతే ఇచ్చినామన్నారు, అదేవిధంగా మీకు కూడా ఈరోజు కాపీలు చూపించడం జరుగుతుంది. మళ్ళీ మీకు రాష్ట్ర ప్రభుత్వం నిర్వహణ కేఆర్ఎంబికి ఇచ్చినామనేది వాళ్ళ ఏదో రికార్డ్ పరంగా కూడా చూపించడం జరుగుతుంది. ఆ పేపర్లో ఈరోజు వాళ్ళు ఇచ్చిన మినిట్స్ బుక్ను కూడా చూడండి, మినిట్స్లో కూడా చెప్పడం జరిగింది. నిర్వహణ బాధ్యతలు అన్ని అవుట్లెట్స్ నిర్వహణ బాధ్యతలు ఇవ్వడం జరుగుతుందని చెప్పడం జరిగింది. అదేవిధంగా కొన్ని అవుట్లెట్స్ మాత్రము పవర్ జెన్కోకి సంబంధించిన అవుట్లెట్స్ ఉన్నాయి, ఆ జెన్కో అధికారులతో మాట్లాడండి అని చెప్పడం జరిగింది. మళ్ళీ ఈ అవుట్లెట్లు ఇవ్వడం వల్ల నీటి నిర్వహణ బాధ్యత కేంద్రంలోకి వెళ్ళిపోతే మరి దీనివల్ల రాష్ట్ర రైతుల ప్రయోజనాలు తాకట్టు పెట్టినట్లయితే దయచేసి పునరాలోచించాలి. ఈరోజు రాష్ట్రంలో ఉన్న congress పార్టీ, గతంలో మేము టీఆర్ఎస్లో ఉన్నాం, మళ్ళీ టీఆర్ఎస్ పార్టీ kcr గారు ఎంతో ప్రజలకు ఎంతో మేలు చేయాలి, రాష్ట్ర ప్రయోజనాలు కాపాడాలని ఎన్నో రకాలుగా రైతాంగానికి అండగా నిలబడినారు. ఈరోజు రైతుల హక్కులని కాలరాస్తూ ఈరోజు congress పార్టీ ఈ దుశ్చర్య చేయబడుతుంది. ఇది చాలా బాధాకరం. మరొకసారి పునరాలోచించాలని నేను డిమాండ్ చేస్తున్నాను. ఇదే విధంగా చేయకపోతే పెద్ద ఎత్తున ధర్నాలు చేస్తాం, స్తంభింపజేస్తాం. రాష్ట్ర ప్రభుత్వాన్ని congress పార్టీని ఎక్కడక్కడ నిలబెట్టి ప్రజల్లో ఈరోజు దోషిగా నిలబెట్ట నిలబెట్టే విధంగా మా వంతు మేము కృషి చేస్తాం. ఎందుకంటే మళ్ళీ మీరు చేయలేరు, చేసిన దాన్ని కూడా మేము ఇన్ని రోజులు కాపాడుకున్న కాపాడినాం. మళ్ళొకసారి మీరు మమ్మల్ని తాకట్టు పెడుతున్నారు, telangana రాష్ట్రాన్ని తాకట్టు పెట్టే విధంగా మీరు ప్రయత్నాలు చేస్తున్నారు. దయచేసి ఆలోచించాలని కోరు. మేము ప్రాజెక్టు మీద ధర్నా చేయడం జరిగింది. మొత్తం కూడా రైతుల రైతులు వచ్చి అదేవిధంగా ఈరోజు మాత్రమే మొట్టమొదటిసారి ఇది వాళ్ళు పునరాలోచించకుండా పెద్ద ఎత్తున మా రాష్ట్ర మా రైతుల ప్రయోజనాలని ఏ పార్టీ కాలరాసినా ఆ పార్టీకి మేము సరైన బుద్ధి చెప్పే విధంగా పెద్ద ఎత్తున రోడ్ల మీదకి వస్తాం. మేము సామరస్యంగా మా సమస్యను పరిష్కరించండి పరిష్కరించండి, లేకుంటే పెద్ద ఎత్తున ప్రజలు రోడ్ల మీదకి ఎక్కాల్సిన పరిస్థితి రైతులకు వస్తుంది. దయచేసి పునరాలోచించాలని కోరుతున్నాం.